భక్తుల వైభవం ద్వారా భగవంతుని వైభవం ప్రకటింపబడుతూ ఉన్నది. అందుకే భక్తుల కథ ఆధారం చేసుకుని మనం చెప్పుకుంటున్నదంతా పరమశివుని యొక్క కారుణ్య విశేషాన్ని ప్రస్తావించుకుంటూ వస్తున్నాం. పట్టినత్తార్ మొదలైనటువంటి భక్తుల కథల్ని చెప్పుకుని వారి యొక్క యోగ వైభవాన్ని, సత్కర్మల వల్ల కలగవలసిన మనస్సంస్కారం ఏ విధంగా వైరాగ్యంగా పరిణమిస్తుంది, ఆ సత్కర్మలు వైరాగ్యము కలిసి భగవద్భక్తిగా ఎలా పండుతాయి, ఈ మూడు యోగ స్థితిని, జ్ఞానస్థితిని, తద్వారా కైవల్యాన్ని ఎలా ఇస్తాయి అనేటువంటి పద్ధతి మనం భక్తుల చరిత్రల ద్వారా మననం చేసుకుంటున్నాం. అదేవిధంగా పరమేశ్వరుడు ఈ జీవితం ఇచ్చినప్పుడు రెండు ప్రయోజనాలు, ఒకటి ఐహికమైన సుఖాలు అనుభవించడం, ఇంకోటి మరొకటి ఆముష్మిక సుఖాలు అనుభవించడం ఒకటి. ఐహిక సుఖాలు అనుభవించడం కోసం అనేదానికి ఎవ్వరికి కూడా ఎటువంటి సందేహం లేదు, వాటికి తర్కం కూడా లేదు. ఐహిక సుఖాలు అనుభవించడానికి అనడానికి అందరం తలూపుతాం. కానీ మన పుట్టుకకి మన మరణానికి ముందు వెనక ఏమున్నాయో మనకు తెలియదు, ఇవ్వబడిన జీవితం తప్ప. వివేకవంతుడైన మానవుడికి మాత్రమే ఈ ముందు వెనకలు ఏమున్నాయని ఆలోచించే అవకాశం ఉండి, కేవలం ఈ శరీరం అనేది ఇప్పటికి మాత్రమే పరిమితం కానీ శరీరం దాల్చిన నేను శాశ్వతుణ్ణే అని తెలుసుకుంటాడు. ఆ నాకు ఒక శాశ్వతమైన సుఖం కావాలి అనేటువంటి తాపత్రయం కలగడం సహజం. ఆ భీతి కలిగినటువంటి వాడు లేదా ఆ ఐహిక ఆముష్మిక రెండిటి గురించి ఆలోచించిన వాడు ఇహంలో ధర్మబద్ధంగా ఉండే అవకాశం ఉంది. కేవలం ఐహిక జీవితమే సత్యం అనుకున్నవాడు దేనికైనా తెగించవచ్చు. ఒక పరమున్నది, పరమార్థం ఉన్నది అనుకుని భావించిన వాడే ఇహంలో ధర్మంగా ఉండడానికి సన్నద్ధులవుతాడు. అందుకు ధర్మం అనేది అక్కడ వస్తున్నది. ఈ ధర్మబద్ధంగా ఐహిక సుఖాలు అనుభవిస్తే అది క్రమంగా ఆముష్మిక సుఖాలు అనుభవించడానికి యోగ్యతనిస్తుంది అని. ఆముష్మిక సుఖములు అంటే శరీర పతనానంతరం పరలోకాల్లో అనుభవించే సుఖాలను ఆముష్మిక సుఖము అంటాం. ఎక్కడైనా ఏ మతమైనా ఈ రెండు సుఖాల గురించే మాట్లాడుతుంది. ఒక్క మన భారతీయ వైదిక మతం మాత్రం మూడో సుఖం గురించి మాట్లాడుతుంది. అదేమిటి అంటే మోక్షానందం అని చెప్తుంది. ఎందుకంటే ఆముష్మిక సుఖం కూడా అనుభవించిన తర్వాత మళ్ళీ కిందకి రావచ్చు. గీతలో పరమాత్మ చెప్పాడు, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనేటువంటిది. ఇంకా లోతైన భావానికి పోయి మనదైనటువంటి శాస్త్రం ఏం చెప్తుంది అంటే సర్వవ్యాపకమైన పరమాత్ముడు ఒక్కడే ఉన్నాడు, భగవంతుడు వేరుగాను ప్రపంచం వేరుగా లేదు, ఉన్నదంతా జగన్నాథుడే, జగన్నాథుని యందు జగత్తంతా భాసిస్తున్నది. కనుక ఈ జగత్తంతా ఎవరిని ఆధారం చేసుకుని ఉన్నదో వాణ్ణి పట్టుకో అని భావాన్ని చెప్తున్నది. అతన్ని గమనించగలిగితే ప్రత్యణువులోనూ అతన్ని మనం దర్శించి అనుభవాన్ని పొందగలిగితే మోక్షం అనేది ఐహికంలో ఆముష్మికంలో కాకుండా ఇప్పుడు ఇక్కడే అనుభవించవచ్చు అనే విషయాన్ని బోధిస్తున్నది మనకి. దీన్ని వేదాంత శాస్త్రం ఆత్మజ్ఞానమని, బ్రహ్మ విద్య అని చాలా పేర్లు చెప్పింది. అయితే అది పొందడానికి జ్ఞానరూప విచారణ ఒక మార్గమైతే ఈ భక్తి రూపమైనటువంటి ప్రవృత్తి మరి ఒక మార్గము అన్నారు. ఈ భక్తి ఏం చేస్తుందంటే మన అహాన్ని కరిగిస్తుంది.
అహం కరిగిపోయి ఆ భగవంతుడితో తన్మయం చెంది క్రమంగా అతడు నేను అనే స్థితిని దాటిపోయి ఆ అహాన్ని బ్రహ్మముతో లీనం చేయగలడు. అందుకే భక్తి చాలా చక్కటి మార్గము మోక్షాన్ని ఇక్కడే మనం అనుభవించడానికి. ఆ పొందిన మోక్షానందం ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది కనుక భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ భక్తి తప్ప మరొక మార్గం ద్వారా నన్ను తెలుసుకోవడం కానీ, నన్ను చూడడం కానీ, నాలో ప్రవేశించడం కానీ సాధ్యం కాదు అన్నాడు. అంటే భక్తి మార్గం ద్వారానే ఆయన తెలుసుకోగలంట, పైగా ఆయన చూడగలంట, ఆయనలో ప్రవేశించగలంట. జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ. భక్తి ఉన్నవాడే భగవంతుడు తెలుసుకోగలడండి. ఏం మేము మేమందరం తెలుసుకున్నాం కదా ఐదు రోజులు అంటే విన్న వాళ్ళందరూ తెలుసుకోలేరు, భక్తి ఉన్న వాళ్ళే తెలుసుకోగలరు. తెలుసుకోవడమే కాదు, ఆయన చూడగలరు. చూడగలరు అంటే అనుభవించగలరు. రెండో వాక్యం అది. చూచుట అంటే అనుభవించుట. ముందు ఆయన గురించి తెలుసుకోవాలి, తెలిసిన దాన్ని మననం చేసి భావిస్తే అనుభవం వస్తుంది. అనుభవం ద్వారా ఆయనలో లీనమవ్వాలి, అది ప్రవేశించ. కనుక తెలుసుకొనుట, అనుభవించుట, లయమగుట, ఈ మూడుటికి సాధన ఏమిటి? భక్తి. ఆ భక్తి వైభవంలో ఆ భక్తి భావన కలిగిన వాడికి ఈ ఐహికము ఇటు కైవల్య సుఖము రెండు ఆయనే చూసుకుంటాట. యోగ్యత వచ్చే వరకు ఐహికాన్ని ఇస్తాడు, యోగ్యతని ఇస్తాడు, యోగ్యతతో మోక్షానందాన్ని ఇస్తాడు. ఇంకేం కావాలండి మనకి? అందుకు భక్తి ఇహానికి పరానికి కూడా పనికొస్తున్నది. అదే సకామ భక్తితో చేసామా ఇహంలో కావలసిన సుఖాలు పొందవచ్చు, చిత్తశుద్ధి ఏర్పడుతుంది, ఎప్పటికో వివేక వైరాగ్యాలు కలుగుతుంది. నిష్కామ భక్తితో చేసామా అది వెంటనే మోక్షానందాన్ని ఇస్తున్నది. కనుక భక్తి ఏదైనా ఉత్కృష్టమే. కనుక మనలో సకామ వాసనలు ఉన్నప్పుడు సకామ భక్తిని అవలంబిస్తాం, క్రమంగా అది నిష్కామ స్థితికి ఎప్పటికైనా తీసుకువెళ్తుంది. కనుక భక్తి ఏ స్థాయిలో వాడికైనప్పటికీ కూడాను అది ఉత్కృష్టమైన సాధనే అవుతున్నది. వైరాగ్యవంతుడికి నిష్కామం అవుతున్నది, వైరాగ్యం లేని వాడికి సకామం అవుతుంది. కానీ భక్తి ఎప్పుడు ఉత్కృష్టమే. భక్తిలో ప్రధాన భూమిక మన భగవంతుడి గురించి తెలుసుకొనుట. అందుకే భక్తికి మరొక పేరు యోగము అనుకుంటే శివయోగం అని ఒక యోగం ఉన్నది. ఆ యోగం ఐదు విధాలుగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అది జ్ఞానం శివమయం, శైవీ భక్తి, ధ్యానం శివాత్మకం, శివార్చన, శివవ్రతం, శివయోగో హి పంచధా. ఐదు విధముల శివయోగం. ఎవరైతే ఐదు విధాల శివయోగం పండించుకుంటారో వాడిని శివయోగి అనాలి. మన జీవితం శివయోగం చేసుకోవాలట. శివయోగం ఐదు విధాలు. ఒకటి శివజ్ఞానం, రెండవది శివభక్తి, మూడవది శివధ్యానము, నాలుగవది శివార్చన, ఐదవది శివవ్రతం. ముందు శివజ్ఞానం అంటే శివుడంటే ఏమిటో తెలుసుకొనుట. తెలియంది ప్రేమలా పుడుతుందండి. అందుకు మొట్టమొదటిది ఏమిటి? శివజ్ఞానం, శివుడంటే ఏమిటో తెలుసుకొనుట. రెండవది శివభక్తి, శివుడిపై ప్రేమ, ఆ ప్రేమతో ఆశ్రయించే బుద్ధి, ప్రేమతో ఆశ్రయించే బుద్ధిని భక్తి అంటాం మనం, శివభక్తి. ఇక మూడవది శివధ్యానం. ఎప్పుడైతే భక్తి వచ్చిందో ఆ ప్రేమతో ఆయన్నే ధ్యానిస్తూ ఉంటాం. బుద్ధిని ఆయన యందు నిలుపుట. ధ్యానం అనే మాటకు అర్థం బుద్ధిని నిలుపుట.
పరమాత్మ యందు నిలిపితే అది శివధ్యానం అవుతున్నది. ఆ ధ్యానం చేసి అప్పుడు అర్చన చేయాలట, శివార్చన. మనం సాధారణంగా మొదటి మూడు వదిలి నాలుగో దానికోసం కొంచెం చూస్తూ ఉంటాం, మంచిదే కానీ మూడింటితో కూడిన నాలుగోది బాగుంటుంది, రుచిగా ఉంటుంది అది. కనుక శివార్చన. తర్వాత శివవ్రతం. వ్రతం అంటే నియమపాలన అని అర్థం. శివునికి సంబంధించిన ఏదో ఒక నియమాన్ని పాటించుతూ జీవించడం శివవ్రతం. ఈ ఐదు ఎవడు పాటిస్తూ ఉంటాడో, ఒకదాని తర్వాత ఒకటి కాదు, ఐదు కలిపే జీవితం సాగుతుండాలి. శివజ్ఞానం, శివభక్తి, శివధ్యానం, శివార్చన, శివవ్రతం. ఈ ఐదు కలిగినటువంటి శివయోగులు ఎవరో వారి చరిత్రను మనం మననం చేసుకుంటూ ఉంటే మనం కూడా ఆ యోగాన్ని పొందగలం. అందుకే థీరీ ఎంత చెప్పుకున్నా దాన్ని ప్రాక్టీస్ చేసిన మహాత్ముల గురించి చెప్పుకుంటే అది చక్కగా మన లోపలికి ప్రవేశిస్తుంది కనుక అలాంటి యోగుల గురించి చెప్తున్నాం. అలాంటి యోగుల వెంట శివుడు ఉంటాడు ఎప్పుడూ కూడా, వాళ్ళ యోగం పండిస్తాడు. అది యోగం క్షే యోగక్షేమం వహామ్యహం అని. ఎవరైతే ఒక యోగంతో భగవంతుడి కోసం సాధన చేస్తారో వారి యోగం మధ్యలో దెబ్బ తినకుండా కాపాడుతూ క్షేమంగా దాన్ని నిలిపి ముక్తినిస్తాడు. ఇది యోగక్షేమం వహామ్యం అనే మాటకు అసలైన అర్థము. ఆ యోగక్షేమములు బాగా వహించడంలో ఈయన నెంబర్ వన్ ఎవరు? పరమేశ్వరుడు అంటారు శంకర భగవత్పాదుల వారు. యోగక్షేమ ధురంధరస్య సకల శ్రేయ ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశ కృతినో బాహ్యాంతర వ్యాపినః సర్వజ్ఞశ్చ దయాకరస్య భవత కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. ఈ శ్లోకం రోజు పూజ చేసిన తర్వాత పారాయణ చేసుకుంటే చాలా మంచిదే అని అనిపిస్తుంది. ఈ ఒక్క శ్లోకం ఇది మనకి ఎంత ధైర్యం ఇస్తుందంటే, యోగక్షేమ ధురంధరుడు, భగవంతుడి గురించి ఇంతకంటే తెలుసుకోవడానికి ఇంకేం అక్కర్లేదు రండి, ఇవి తెలిస్తే చాలట. ఒకటి యోగక్షేమ ధురంధరుడు, ధురంధరుడు అంటే సర్వసమర్థుడు. మన యోగక్షేమాలు నిర్వహించడంలో సర్వసమర్థుడు, ఇంకేం కావాలి? పైగా సకల శ్రేయప్రదోద్యోగినో, ఒక్కొక్కడికి ఒక్కొక్క ఉద్యోగం ఉంటుంది. ఉద్యోగం అంటే ఏదో ప్రయత్నం, పని అంతే కదా. ఎవరికో ఏదో ఒక ఉద్యోగం ఉంటూ ఉంటుంది. ఈయనకు ఉద్యోగం ఉందిట. అదేమిటంటే సకల శ్రేయప్రద, అందరికీ శ్రేయస్సునివ్వడమే ఈయనకు ఉద్యోగం, మరొకటి లేదు, ఈయన చేత కాదు. శివుడు అని పేరెందుకు వచ్చిందయ్యా అంటే భారతంలో కృష్ణుడు చెప్తాడు, శివమిచ్చేన్ మనుష్యానాం తస్మాత్ శివ ఇతి స్మృత. అందరికీ శుభం కలిగించడం స్వభావం గనక ఈయనకి శివుడు అని పేరు అని చెప్పారు. అందుకని వచ్చిన చేతనైన పని ఒక్కటేనండి, ఇంకోటి రాదు. ఏమిటది? శ్రేయస్సుల్నివ్వడం, సకల శ్రేయస్సు. శ్రేయస్సు అంటే శాశ్వతమైన సుఖం, ప్రేయస్సు అంటే అప్పటికి బాగున్నట్టు అనిపించుతుంది. ప్రేయస్సు శ్రేయస్సు. ప్రేయస్సు అంటే ఇష్టంగా కనిపించేది, శ్రేయస్సు అంటే నిజమైన సుఖం. ఈయన సకల శ్రేయప్రదోద్యోగిన. ఇంకోటి దృష్టాదృష్టమతోపదేశ కృతినం. మనమంటే ఇది కనబడుతోంది కానీ సుఖం అనుకుంటాం, కానీ తర్వాత అది అంతా ఏడిపిస్తుందో మనకు తెలియదు. మనదంతా ఆఫ్ నాలెడ్జే. తర్వాత దానివల్ల ఎన్ని అవస్థలు వస్తాయో తెలియదు. కానీ నేను దృష్ట అదృష్ట, ఏది దృష్టమో అంటే కనబడుతుందో, ఏది అదృష్టమో కనబడనిదో, ఆ రెండిటికి సంబంధించిన మార్గములన్నింటిలో ఈయన దిట్ట. దృష్టాదృష్టమత ఉపదేశకృతినో, అవి మనకు ఉపదేశించగలడు కూడా. పోనీ ఈయన పిలవాలంటే ఇంత గొప్పవాడండి ఒప్పుకుంటాం, కానీ ఎక్కడున్నాడో అదొకటి కదా. ఎంతో గొప్పవాడు, ఆయన పనే సకల శ్రేయప్రదుడు, ఇంత బాగుంది, ఇలాంటి వాడిని పట్టుకోవడం బాగుంటుంది, కానీ ఎక్కడున్నాడు? కష్టపడక్కర్లేదు. బాహ్యాంతర వ్యాపిన, ఎంత చక్కటి మాట అది. అతి సులభంగా దొరికేవాడు అతను. బాహ్య అంతర వ్యాపిన, లోపల బయట కూడా వ్యాపించున్నాడు, నీ లోపల నీ వెలుపల కూడా వ్యాపించినటువంటి వాడు. అలాంటి పరమాత్మని మనం ఏం తెలుసుకోవాలి? ఇది తెలుసుకుంటే చాలట. బాహ్యాంతర వ్యాపిన, ఇన్ని ఉంటూ సర్వజ్ఞస్య, అది గొప్ప లక్షణం ఆయన దగ్గర, సర్వజ్ఞుడు. అన్యాంతర వ్యాపిన, ఇన్ని ఉంటూ సర్వజ్ఞస్య, అది గొప్ప లక్షణం ఆయన దగ్గర, సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడు. మనం ఒక్కొక్కసారి వీడు సర్వజ్ఞుడండి అంటాం, అనడానికి వీడేమి ఏం అజ్ఞుడో తెలియదు మనకి. సర్వము తెలిసినవాడు ఒక్కడే. అందుకే సర్వజ్ఞుడు అనగా చెల్లు శర్వునకే అన్నాడు ఒక ఆయన. పరమేశ్వరుడు ఒక్కడే సర్వజ్ఞుడు, సృష్టిలో ఇంకెవ్వడు సర్వజ్ఞుడు కాడు. అందుకే సర్వజ్ఞస్య, ఇన్ని సుగుణాలు ఉన్నా ఇంకొక గుణం ఉండాలండి. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఇన్ని కెపాసిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నప్పటికీ ఒక్క గుణం లేకపోతే ఇవేవి పండవు. దయాకరస్య, దయ, దయంటూ ఉంటే ఉన్నది బయటపెడతాడు ఎవడైనా. దయ లేకపోతే ఎంతున్నా పెట్లో ఉంటుంది అంతే. దయ ఉంటే కదా బయటకు తీస్తాడు. ఈయన దగ్గర ఇన్ని గుణములు వెలికి తీయడానికి కావాల్సిన దయ ఉందిట. ఇది తెలిస్తే చాలు కదా, ఇంకా నాకు ఇంకేం తెలియాలి బాబు నీ గురించి, ఇవి తెలుసు అన్నాడు. ఇలాంటి వాడు పరమాంతరంగ ఇతిమే చిత్తే స్మరామ్యన్వహం, ఇలాంటి వాడు నాకు చాలా ఇంటిమేట్ ఫ్రెండు, ఇది నాకు తెలుసు అన్నాడు. ఇంకే పరమాత్మ మనకి పరమ అంతరంగంట. పరమాంతరంగం అనే మాట చక్కటి మాట అది. పరమాంతరంగం అంటే మన హృదయం కంటే దగ్గరవాడు పరమాత్మ, అంత దగ్గరవాడు. మనం అనుకుంటాం చాలా క్లోజ్ అండి వీడు నాకు అని, ఈయనకంటే క్లోజ్ ఇంకెవడూ లేడు, చాలా దగ్గర వట్ట. అందుకే పరమాంతరంగ ఇతిమే, ఈయనే నాకు పరమాంతరంగ అంతరంగ ఆంతరంగిక మిత్రుడు అంటూ ఉంటాం మనం లోకంలో. ఈయన పరమ, పరమ అంటే అల్టిమేట్, ఈయన ఒక అల్టిమేట్ అండ్ ఇంటిమేట్ ఫ్రెండ్. పరమాంతరంగ ఇతిమే చిత్తే స్మరామి అన్వహం, ఇలా నేను ఎప్పుడు మనసులో అనుకుంటూ ఉంటాను అన్నారు శంకరులు. ఇలా అనుకుంటే ఇంకేం కావాలండి? అంత దగ్గరగా స్నేహితుడిగా ఉంటాడు. తలచుకున్న వారికి, తానే సర్వం అనుకున్న వారికి తనని తానే ఇచ్చుకుని తిరుగుతాట. అదే మనం మొదటి రోజు నుంచి మార్గబంధువుగా చెప్పుకుంటున్న జీవన మార్గబంధువు పరమాత్మ. ఈ మార్గబంధు భావం అర్పణ బుద్ధి కలిగిన వారికి పరమాత్మ ఎలా చూపిస్తాడని. పైగా ప్రతి వాళ్ళ దగ్గర ఆయన జటాజూటధారి పాములు వేసుకుని త్రిశూలం పట్టుకు తిరగక్కర్లేదు ఆయన. ఎందుకంటే ఆయనకి ఏ రూపము లేదు కనుక ఏదైనా రూపంతో తిరగగలడు ఆయన. అది మన దైవం మానుష రూపేణా అని మానుషాది రూపాలతో కూడా వస్తూ ఉంటాడు. ప్రతి వారి జీవితంలో కూడా అత్యంత క్లిష్ట సమయంలో ఏదో ఒక రూపంతో భగవంతుడు వచ్చి ఆదుకుంటూ ఉంటాడు నమ్ముకున్న వారిని. మరి ఆయనే సర్వస్వం అనుకున్న వారిని ఎలా అంటి పెట్టుకుని కాపాడుకుంటాడో చూడాలి. ఆయన ఇహము పరము ఎలా ఇస్తాడనే దానికి ఉదాహరణలు చాలా చెప్పుకున్నాం. ఇలా మరో కథలోకి ప్రవేశిస్తున్నాం. ఒక కుమ్మరివాడు ఉండేవాట, మహాభక్తుడితడు. కుమ్మరివాడు అండి. కుమ్మరివాడు అంటే మట్టి కుండలు చేసుకుని బతికేవాడు. ఈయన చిదంబర క్షేత్రానికి దగ్గరలో ఉండేవాడు.
అయితే ఈయన చిదంబర క్షేత్రానికి కావలసినటువంటి మట్టి సామగ్రి అంతా ఇచ్చేవారు. సాధారణంగా మట్టితో చేసే కుండలు, ప్రమిదలు ఇత్యాదులన్నీ కూడా ఆలయాలకు అవసరమవుతాయి. ఒక్క ఆలయాన్ని ఆధారం చేసుకుని ఎన్ని వృత్తులు వారు బ్రతుకుతారో ఆశ్చర్యం. మంత్రం, అనుష్ఠానం, సంస్కారం ఇత్యాదులు కలిగిన వాళ్ళందరూ ఆ లోపల అర్చనా విభాగం చూసుకుంటూ ఉంటే, దానికి కావలసినటువంటి రక్షణ ఇత్యాదులన్నీ కూడా పాలక విభాగం చూసుకుంటూ ఉంటే, దానికి కావలసినటువంటి ఆర్థిక వ్యవహారాలన్నీ చూసుకునే వాళ్ళు మరొకరైతే, దానికి కావలసిన వస్తు సముదాయాన్ని ఉత్పత్తి చేయడం, సమర్పించడం అంతా మరొకరు చూసుకుంటారు. ఇలా చాతుర్వర్ణ్యములు వారు పరమేశ్వర కైంకర్యంలో పాల్గొంటారు. ఎవరు ఎక్కువ లేరు, తక్కువ లేరు. ఎవరి పని వచ్చినప్పుడు వారే ఎక్కువ. ఆ పని చేయడానికి కావలసిన సంస్కారం వారికి ఉంటుంది. అందరికీ పరమేశ్వరుడు కావలసిన వాడే. అయితే ఎవరిని అనుగ్రహిస్తాడు అంటే ఎవరి పని వారు ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే వారిని అనుగ్రహిస్తాడు. మీరు మొత్తం ఎన్ని గ్రంథాలు వెతికినప్పటికి కూడా ఫలానా జాతి వాడిని అనుగ్రహిస్తాను భగవంతుడు ఎక్కడ చెప్పలేదు. ఆయన ఒకటే చెప్పాడు, స్వకర్మణ తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ. ఎవరి కర్మతో వారు పరమాత్మను ఆరాధిస్తే వారిని అనుగ్రహిస్తాను అని ఆయనే చెప్పాడు. అందుకు మహామహా పండితుడే వేదాలు అట్నుంచిటు ఇట్నుంచటు వల్లివేసినా వాళ్ళు భక్తి అనే ధాతువు లేనప్పుడు వాడు మాత్రం తరించగలడా? అందుకే ఏ వేదంబు పఠించలూతా అని మన సాలుపురుగుతో మొదలు పెట్టుకుని వచ్చాం. ఇందులో అనేక రకాల కథలు చెప్పుకున్న జాలరి భక్తుల గురించి కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ కుమ్మరి భక్తుడు, వీడి పేరేమిటంటే వీడికే తెలియదుట. అలాంటి వాడు అంటే ఈయనకి ఏదో పేరుండొచ్చు కానీ ఊళ్ళో వాళ్ళందరూ నీలకంఠ అని పిలుస్తారు. అందుకే ఈయనకి నీలకంఠ నయనార్ అని నయనార్లలో ఒక పేరున్నదండి. నయనార్లు అంటే చాలామందికి తెలిసి ఉంటుంది. ముఖ్యంగా తమిళనాడు సంస్కృతితో కొంచెం అనుబంధం ఉన్న వాళ్ళకి తెలుసు. మన ఆంధ్రదేశంలో కూడా శ్రీకాళహస్తి లాంటి క్షేత్రాలకు వెళ్తే నయనార్ల విగ్రహాలు కనబడతాయి. అరవై ముగ్గురు నయనార్లు ఉన్నారు. ఇందులో కొంతమంది పరమాత్మపై అద్భుతమైన రచనలు చేసి నిలిపిన వాళ్ళు ఉన్నారు. తిరుజ్ఞాన సంబంధరని, అప్పరని, సుందరారని, మాణిక్యవాచకరని వీళ్ళందరూ కూడా పరమాత్మని రకరకాల కీర్తనలతో స్తుతించారు. నత్కీరుడు కూడా ఉన్నాడు. వీళ్ళు కాకుండా పరమాత్మను కొలుచుకున్న సామాన్యులు, కన్నప్ప కూడా నయనారులో ఒకడు. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కుమ్మరివాడు నయనారులో ఒకడు. ఇంకా సామాన్యులు, స్త్రీలు అందరూ ఉన్నారండి. శివభక్తిలో లింగ వివక్ష లేదు, జాతి వివక్ష లేదు, కుల వివక్ష లేదు. భక్తి దానికి పట్టం కట్టారు. వాడు ఎటువంటి వాడైనా వాడి చరణధూళి శిరస్సును ధరించవలసిందే. చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమాన ఆదిశంకర భగవత్పాదుల వారిని గురువుగా భావించే సంస్కృతి మనది. అందుకు జ్ఞానము భక్తి ఎవరికున్నప్పటికీ కూడా వారు పూజ్యులే. అలా నయనార్ల చరిత్ర. వీళ్ళని గట్టిగా పట్టుకోగలిగితే మళ్ళీ మనసు చెదిరిపోకూడదండి. మన జాగ్రత్తగా వెళుతూ వీటికంటే ఉపనిషత్తులు చాలా బెటర్ ఏమో అనుకుని ఇది ఉండదు అది ఉండదు. గట్టిగా పట్టుకోగలిగితే వీళ్ళకి ఏది అవసరం వీళ్ళు తీసుకెళ్ళిపోతారు. అందుకే మహానుభావులు రమణ మహర్షి తన జీవితకాలంలో చదివిన గ్రంథం ఒక్కటే, ఇంకేమీ ఆయన చదివిన దాఖలాల్లో అదేమిటి అంటే శక్కిలార్ అనేటువంటి మహానుభావుడు రచించినటువంటి పెరియ పురాణం, తమిళ గ్రంథం అది. పెరియ పురాణం అంటే పెద్ద పురాణం అది.
అంటే పాత కథని పురాణం అంటారండి. పాత కథని పురాణము. పాతదైనా ఎప్పటికప్పుడు నిత్యనూతనంగా అనిపిస్తుంది కనుక దానికి మళ్ళీ పురాణ శబ్దానికి పురాపినవం అని ఓ పేరున్నది. ఈ పెరియ పురాణం తమిళంలో రచించారు. మరొక చిత్రం ఏంటంటే, చాలామంది రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయం ఏంటంటే, ఈ పెరియ పురాణం రచించిన సెక్యులర్ తెలుగు అట్ట. ఇతడు పద్మశాలీల కులానికి చెందినవాడు. ఈ సెక్యులర్ చిదంబరంలో రచించాడు పెరియ పురాణాన్ని అని చెప్తారు. చాలా గొప్ప గ్రంథం. రమణ మహర్షి అది చదివి దాంట్లోని ఎన్నో క్షేత్రాలు చెప్పారు. చిదంబరం, కమలాపురం, కమలాపురం అంటే తిరువారూరు, ఇక అరుణాచలం, అవన్నీ దానిలో వర్ణించారు. ఆ జీవుడికి అరుణాచలం అంటే ఏదో గట్టిగా పట్టింది. అరుణాచలం అంటే అది ఒక ఊరు అనుకోలేదు రమణుల వారు, అదొక లోకం అనుకున్నారు. తర్వాత ఆయన తెలుసుకుని అరుణాచలానికి వెళ్ళారు. అరుణాచలానికి వెళ్ళాక ఇంకెక్కడికి వెళ్ళలేదు, అట్నుంచట్టే పరమేశ్వరుడిలోకి వెళ్ళారు ఆయన. అరుణాచలానికి అటువంటి ఆ మహాత్ముని కదిలించింది పెరిగి పురాణం. ఆయన కూడా ఈ నయనార్ల దగ్గర నిలబడి నయనాల నుంచి నీళ్లు కార్చేవట. ఎందుకంటే ఈ మహాభక్తుల భక్తిలో ఒక శతాంశం వచ్చినా తరించిపోతాం కదా అనుకునేవారట. ఆ మహాత్ముడు ఎలా అనుకున్నారంటే ఈ మహాభక్తుల భక్తి ఎటువంటిదో చూడండి. ఎంత తెగువ, ఎంత అర్పణ బుద్ధి, ఎంత అర్పించాలని బుద్ధి ఎప్పుడు వస్తుందండి? అక్కడ ఆయన ఉన్నాడనే ప్రగాఢమైన నమ్మకం ఉంటే కానీ రాదు. అంతే కదా. మనకి భక్తి ఉంటుంది, కానీ అక్కడ ఎంత భక్తి ఉన్నా పక్కన కలడో లేడో భక్తి మనది. కానీ కలడు అనేటువంటి అకుంఠితమైన శ్రద్ధ ఉన్నవాడితో నేను మాట్లాడతా, వాడిని నేను చూస్తా, వాడు నిన్ను కబుర్లు ఆడుకుంటాం, వాడు పెట్టింది తింటా, వాడు నన్ను ముట్టుకోవచ్చు అని చెప్పాడా లేదా? కన్నప్ప నయనారు చెప్పినప్పుడు చెప్పాం. అలాంటి నయనారులు మహానుభావులు, వారి చరిత్రలో అరవై ముగ్గురు మహాత్ములు వాళ్ళు. అందులో ఏ కొద్ది మందిని చెప్పుకున్నా మనకు భగవంతుడు ఇచ్చిన సమయంలో తరించిపోతాం. ఇవాళ ఈయన వచ్చాడు. ఈయన పేరు నీలకంఠ నయనార్. పేరు ఎలా వచ్చింది ఈయనకి? అసలు పేరు ఈయనే మర్చిపెట్టాడు. ఎందుకంటే పది మంది మిమ్మల్ని ఒక పేరుతో పిలుస్తుంటే అసలు పేరు మీరే మర్చిపోతారు. నిక్ నేమ్స్ ఉంటూ ఉంటాయి కొందరికి. నిక్ నేములు అలవాటే అసలు పేరు అసలు పేరుతో పిలిచేవాడు పలకడు కూడా, అలవాటైపోయింది. ఎందుకంటే ఆ పేరుతో ఎవడు పిలిచిన దాఖలాల్లో అలా అయిపోతారు కొంతమంది. అని ఈయనకి నీలకంఠ పేరు బాగానే ఉంది. ఎందుకంటే ఇతడు మహాభక్తుడై భక్త్యావేశంతో శివనామాలు ఎక్కువ పలికేవట. శివ హర రుద్ర ప్రతి నామం మధురమేనండి. అందుకే శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా. మనస్సుకు చెప్తున్నాడు భక్తుడు, భజ మనః శివమేవ నిరంతరం. శివ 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 అంటూనో, లేదా భవ అంటూనో, లేదా హరా అంటూనో ఎప్పుడు శివుణ్ణి స్మరించు. ప్రతి నామం మధురమే. ఒక్కొక్క నామంలో ఒక్కొక్క శక్తి ఉంది. ఒక్కొక్క నామం ఒక మంత్రం, ఒక్కొక్క నామంలో ఒక్కొక్క కృప చూపిస్తూ ఉంటాడు. ప్రతి నామం విశేషమే. అందుకే వేనామాల మహాదేవుడు విశ్వేశ్వరుడు ప్రతి నామంలో ఎన్ని గొప్పతనాలు చూపిస్తూ ఉంటాడో. అందున నీలకంఠ, ఈ నీలకంఠ నామం మహామంత్రం. శ్రీ నీలకంఠాయ నమశివాయ, ఇదొక మంత్రం అండి. ఇది కానీ జపించితే ఎటువంటి ఆపదనైనా తొలగిపోతుంది, అంత శక్తి ఉన్నది శ్రీ నీలకంఠాయ నమశివాయ. ఇది పంచాక్షరితో కలుపుకుని నీలకంఠ చేసుకుంటున్నాం మనం. నీలకంఠ మంత్ర రాశి ఒకటి ఉంది. మంత్రశాస్త్రంలో కూడా నీలకంఠ మంత్రాలు చాలా చాలా విశేషాలుగా మనకు కనబడతాయి. నీలకంఠ మంత్ర రాశి అధర్వణ వేద ప్రకారంగా చాలా విశేషాలు ఉన్నాయి. ఇక్కడ ప్రస్తావన ఎందుకు చేశానంటే నీలకంఠ నామం అంత గొప్పది, ఇది తెలుసుకోవడం కోసం.
ఎందుకంటే ఆ నామం ఈయనకి చాలా ఇష్టంట. అందరికీ అన్ని నామాలు అంటారు కానీ కొన్ని నామాలు ఎక్కువ ప్రీతండి. శంకరుల వారికి ఏది ఇష్టమా అని ఆలోచిస్తే శివానందులు రీసెర్చ్ చేస్తే పశుపతి నామం చాలా ఇష్టంట ఆయనకి. ఆయనకు అది ఇష్టం, పశుపతి అని. ఈయన గారికి నీలకంఠ. ఎందుకంటే ఒక్కొక్క పేరులో ఉన్న మాధుర్యం ఒక్కొక్క జీవుడి గుండెని తడుతుందని గట్టిగా, వాడు మర్చిపోలేడు. ఇంకా చాలు, ఆ పేరుతో వాడు మోక్షం పొందిపోతాడు. మిగిలిన పేరు అనడని కాదు, ఈ పేరు ఒక మణిపూసలా పెట్టుకుంటాడు, మిగిలినవన్నీ రత్నాలహారంలా పెట్టుకుంటాడు. ఇది మధ్యలో మణిపూసలా పేరుని పెట్టుకుంటాడు. ఈయన ఎప్పుడు శివ హర రుద్ర అంటే నీలకంఠ అని గట్టి గరిచేవట. ఆ అరుపు ఆయనకి ఎప్పుడు నీలకంఠ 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 అని అరవడం, ఎవరితో పలకరించినా కూడా నీలకంఠ అనడంతో ఊళ్ళో వాళ్ళందరూ ఈయనకి నీలకంఠనైనారని పేరు పెట్టారు. ఈయన చక్కగా ఆ చిదంబరం నటరాజుకి ఈ మట్టి సామగ్రి, కుండలు వగేరా సప్లై చేసేయడం ఈయన యొక్క వృత్తి. ఆయనకి అర్పణ చేసి మాత్రం డబ్బు పుచ్చుకునేవాడు కట్ట, శివార్పణ బుద్ధితో ఇచ్చేవాడు ఆయన. అలాగా ఆలయానికి తీసుకువెళ్ళి ఎప్పుడు ఒక ఒక రోజు ఉంటుంది, ఆ రోజుకి వెళ్ళి సమర్పణ చేస్తారు, మళ్ళీ స్వామి దర్శనం చేసుకుని ఆనందంగా రావడం. ఇది ఇతని యొక్క దినచర్య. ఇతని భార్య కూడా చాలా యోగ్యురాలు, ఆమె కూడా ఇతనికి ఎల్లవేళలా సహకరించేది. ఇద్దరు మహాభక్తులు. నూతనంగా వివాహం చేసుకున్నట్టు యువకుడు కాపురం వెలగబెడుతూ కొద్ది మాసములు అవుతున్నది. ఆ సమయంలో ఆయన మళ్ళీ ఇలాగే కుండలు తీసుకువెళ్ళి ఇచ్చి వస్తూ ఉన్నాడు. చిదంబరానికి సమీపంలో వీళ్ళ ఊరు పల్లెటూరు. అక్కడికి వెళ్తూ ఉండగా తోవలో పెద్ద వర్షం.